ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేయచ్చు. ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, నేటి దినములలో మానవుని యొక్క మనుగడ, మానవుని యొక్క బ్రతుకు చాలా భారమైనటువంటి దినములుగా మనము గమనిస్తూ ఉన్నాం. బ్రతుకుటెంతో భారమైనటువంటి ఈ దినములలో మానవుని యొక్క బ్రతుకును ఒక సంతోషముగా, ఆశీర్వాదకరముగా లేక సురక్షితముగా ఉంచుకొనుటకై మానవుడు అనేకమైనటువంటి ప్రయత్నములు చేస్తూ ఉన్నాడు. అయినప్పటికీ మానవుని యొక్క బ్రతుకును ఈ లోకము చిదిమివేస్తుంది, నలిపివేస్తుంది, పాడు చేస్తుంది. మనము చూస్తూ ఉన్నాం, లోకములో భయంకరమైనటువంటి పరిస్థితులను మనము వార్తల ద్వారా వింటున్నప్పుడు మానవుని యొక్క బ్రతుకు ఎంత కష్టమైపోయిందో అర్థమవుతుంది. బ్రతకాలని ఆశ ఉన్నప్పటికీ బ్రతకనివ్వటం లేదు. బ్రతుకుటకు ఎంత ప్రయాసపడుచున్నా కూడా ఆ ప్రయాసము వ్యర్థమైపోతున్నటువంటి దినాలు. మానవుని యొక్క కష్టమును దోచుకుంటూ, మానవుని యొక్క జీవితమును చిదిమివేస్తూ, మానవుని యొక్క బ్రతుకునే బహు భయంకరంగా మారుస్తున్నటువంటి ఈ దినములలో ఓ ప్రియ సహోదరి సహోదరుడా, ఒక్కసారి దేవుని వైపు చూడు, ఒక్కసారి దేవుని యొక్క మాట ఆలకించు. దేవుని వాక్యము ఈ రీతిగా చెప్పుచూ ఉన్నది. పరిశుద్ధ గ్రంథములో నుంచి ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము నాలుగో వచనాన్ని మనము చదువుకుందాం. ఇశ్రాయేలీయులతో యెహోవా సెలవిచ్చున్నదేమనగా, నన్నాశ్రయించుడి, నన్నాశ్రయించిన యెడల మీరు బ్రతుకుదురు. నన్నాశ్రయించుడి. ఈరోజు మనిషి యొక్క భద్రత కొరకు, మనిషి యొక్క క్షేమము కొరకు మనుషులు అనేక మందిని ఆశ్రయిస్తున్నారు, అనేక మంది సహాయమును పొందుకుంటున్నారు, అనేక మందిని ఆర్జిస్తూ వారి బ్రతుకును పదిలపరుచుకోవాలని చూస్తున్నారు. కానీ వారు ఎవరినైతే ఆశ్రయించారో వారే వారి బ్రతుకును బద్దలు చేస్తున్నారు. ఇలాంటి దుర్దినములలో నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ మాటలు వినుచున్న నీ జీవితంలో ఒక్కసారి దేవుని వాక్యమునకు అవకాశమే. దేవుని వాక్యం ఏమి చెప్పుచున్నదో విను. దేవుని వాక్యమునకు నీవు గనక అవకాశం ఇస్తే ఆ వాక్యము మీ కొరకు ఏమి చేసిద్దో ఆలోచన చెయ్యండి. ప్రవక్త అయినటువంటి ఆమోసు ప్రవచిస్తున్న ఈ ప్రవచనములో మొదటిగా అంటున్న మాట, నన్ను ఆశ్రయించుడి. మనము దేవుణ్ణి ఆశ్రయించాలి. మనం ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తామో దేవుడు మన జీవితమునకు కావలసినటువంటి ఒక శ్రేయస్కరమైన శ్రేష్టమైన పరిస్థితులను అనుగ్రహిస్తాడు. ఎందుకంటే చాలాసార్లు మానవుని యొక్క బ్రతుకు భారమైపోతున్న దినాలలో బ్రతుకును ఏ రీతిగా కొనసాగించాలి అని ఎన్నో ఆలోచనలు చేస్తున్నాడు. ఎంతగానో సతమతమైపోతున్నాడు. కానీ తన బ్రతుకుకు కావలసినటువంటి భద్రత ఎక్కడ కూడా దొరకటం లేదు. గమనించ, నేటి దినములలో స్త్రీలు, ఆడపిల్లలు మరి ముఖ్యంగా ఎంత భయంకరమైనటువంటి పరిస్థితులకు గురవుతున్నారో ఆలోచన చేయండి. నా ప్రియ సహోదరి, అమ్మ, చెల్లి, అక్క, ఈరోజు నీవు దేవుణ్ణి ఆశ్రయించనందున, మీరు దేవుని వైపు చూడనందున, దేవునికి మీ జీవితాలను అప్పగించనందున ఈరోజు మనము ఎంతో క్షోభకు గురవుతా ఉన్నాం. నా భారతదేశము నలిగిపోతుంది, నా భారతదేశ వనిత చితికిపోతుంది. దయచేసి దేవుణ్ణి ఆశ్రయించండి, దేవుణ్ణి ఆశ్రయించండి. పరిశుద్ధ గ్రంథములో ముప్పై నాలుగో కీర్తన పదో వచనములో చూసినట్లయితే అక్కడ ఒక వాక్య భాగాన్ని మనము గమనించవచ్చు. సింహ పిల్లలు లేమి గలవై ఆకలి గొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
సింహపు పిల్లలు లేమి గలవై ఆకలి కొనును, కానీ యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. దేవుణ్ణి ఆశ్రయిస్తే మేలు కొదువుగా ఉండదు. మేలు నీవు అనుభవిస్తావు. ఆ మేలు ఊహించలేనిది. అందుకనే దేవుడు మేలు చేయువాడు. మీరెప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో దేవుడు మీ పక్షాన తన కార్యములు జరిగిస్తాడు. అందుకే పరిశుద్ధ గ్రంథములో నుంచి నూట పద్దెనిమిదో కీర్తన ఎనిమిదో వచనములో చూచినట్లయితే, మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు. మనుష్యులను నమ్ముకొనుట కంటే. ఈరోజు మనుష్యులను నమ్ముకొని పాడైపోయిన వారు వేల కొలదిగున్నారు. నా ప్రియ సహోదరి, ప్రియ సహోదరుడా, మీరు మనుషులు నమ్ముకుంటున్నారేమో, మీరు మనుషులను ఆశ్రయిస్తున్నారేమో, ఒక్కసారి ఆలోచన చేయండి. మనుషుల వైపు చూస్తే ప్రయోజనం లేదు. మనుషుల మీద ఆశ పెట్టుకుంటే ఏమాత్రము కూడా నీకు సంతోషము లేదు. దేవుని వాక్యం చెప్పుచున్నది, మనుషులను నమ్ముకొనుట కంటే, మనుషులను నమ్ముకొనుట కంటే. ఈరోజు మనుషులను నమ్మి భంగపోయిన వారు వేల కొలదిగున్నారు. మనుషులను నమ్మి మోసపోయిన వారు అనేక మంది ఉన్నారు. మనుషులను నమ్మి నష్టపోయిన వారు మీరే. మీరు ఎంత నష్టపోయారో మీకు తెలుసు, ఎన్ని కష్టాలు పడ్డారో మీకు తెలుసు. ఈ రోజైనా ఈ రోజైనా ఇదిగో దేవుని వాక్యానికి అవకాశం ఇయ్యమ్మా, అయ్యా. దేవుణ్ణి ఆశ్రయించండి. దేవుణ్ణి ఆశ్రయిస్తే మేలు కలుగుతుంది, మేలు కలుగుతుంది. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనుంటాయి అంట. అంటే సింహ పిల్లలే అడవికి రారాజు. అడవిలో అది కోరుకుంటే దొరకని ఆహారం లేదు. అడవిలో అది ఇష్టం వచ్చినట్టు తినడానికి ఎంతో అవకాశం ఉంది. అయినా అట్టి సింహపు పిల్లలే లేమి గలవై ఆకలి కొన్నాయంట, ఆకలి తలముట్టిస్తున్నాయంట.
కానీ దేవుని నమ్మిన బిడ్డలకు ఏ మేలు కొదువై ఉండదు. కష్టములో నిన్ను ఆదరిస్తాడు, బాధలలో నిన్ను బలపరుస్తాడు, నీ యొక్క నష్టములలో నీకు తోడుగా ఉండి ఆయన ఉపకారిగా ఉంటాడు. ఈరోజు నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తే మేలు పొందుతావు. అలాగే మరొక వాక్య భాగంలో మనం చూచినట్లయితే, నన్ను ఆశ్రయించుడి, నన్ను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. దేవుణ్ణి ఆశ్రయిస్తే మనం బ్రతుకుతాం. ఈరోజు బ్రతుకుటెంతో భారమైపోయిన ఈ దినములలో దేవుణ్ణి ఆశ్రయించిన ఎడల మనము బ్రతుకుతాం. మరణము నిన్ను వెంటాడినా, మరణ ఛాయలు నిన్ను కములుకున్నా, మరణ వేదనలు నీ వెంట వస్తున్నా, నీవు దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నీతో కూడా ఉంటాడు. దేవుణ్ణి ఆశ్రయిస్తే దేవుడు నీ పక్షాన ఉంటాడు. చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుంచి అరవై ఎనిమిదో కీర్తన ఇరవయో వచనములో చూచినట్లయితే అక్కడ ఒక చక్కని వాక్య భాగాన్ని మనము గమనించవచ్చు. అరవై ఎనిమిదో కీర్తన, దేవుడు మా పక్షమున పూర్ణ రక్షణ కలుగజేయు దేవుడై ఉన్నాడు. మరణము తప్పించుట, ఏంటంటండి? మరణమును తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం. ప్రభు అయిన యెహోవా వశం. మరణము తప్పించుట దేవుని వశం. ఈరోజు ఆ మరణము నుండి తప్పించబడుటకు ఏ అవకాశము లేదు. మరణము నుండి కాపాడేవారు భూమి మీద ఎవరు లేరు. ఇదిగో నీవు ఆశ్రయించిన దేవుడు తప్ప, నీవు నమ్ముకొనిన దేవుడు తప్ప మరణము నుండి తప్పించేవారు లేరు. దేవుని వాక్యం చెప్పుచుంది, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశం. ప్రభు అయిన యెహోవా వశం. కనుక మరణము నుండి తప్పించబడుటకై మనలను మనము సిద్ధపరచుకోవాలి. దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవునిపై ఆనుకొనుట మనము నేర్చుకోవాలి. దేవుని వాక్యం చెప్పుచున్నది. మరి చూడండి దయచేసి ముప్పై నాలుగో కీర్తన పదకొండవ వచనం నుండి కొన్ని వచనాలు. పిల్లలారా, మీరు వచ్చి నా మాట వినుడి, యెహోవా యందలి భయభక్తులు మీకు నేర్పెదను. బ్రతుక గోరు వాడెవడైనానున్నాడా? మేలు నొందుచు అనేక దినములు బ్రతుక గోరు వాడెవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకొనుము. కీడు చేయుట మాని మేలు చేయుము, సమాధానము వెదకి దాన్ని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీదున్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గియున్నది. దుష్క్రియలు చేయు వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకై యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది. యెహోవా సన్నిధి వారికి విరోధముగున్నది. ఈరోజు చాలా మంది వారి యొక్క మనస్సంతా, హృదయమంతా, వారి దేహమంతా చెడుతనంతో నింపుకొని, దుష్టాలోచనలతో నింపుకొని దేవుని మందిరాలలో కూర్చుంటారు, దేవుని సన్నిధిలో కూర్చుంటారు. వారికి ఏ ప్రయోజనం లేదు. అందుకే యెహోవా సన్నిధి వారికి విరోధముగుంటుంది. మీరు దేవుని సన్నిధిలో కూర్చున్నంత మాత్రాన దేవుడు మిమ్మల్ని దీవిస్తాడనుకుంటున్నారేమో, దేవుడు మిమ్మల్ని హెచ్చిస్తాడనుకుంటున్నారేమో. దేవుని సన్నిధి మీకు విరోధముగా ఉంటుందని గుర్తించండి. అందుకే ప్రభువునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ మాటలు వినుచున్న నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి ఆశ్రయించండి. ఆయనను ఆశ్రయించిన ఎడల మీరు బ్రతుకుదురు. మీరు బ్రతకాలి అంటే ఇదిగో మేలు చేత మీరు నింపబడాలి. ఇంకొక వాక్యాన్ని చదువుకుందాం. ఆమోసు గ్రంథం ఐదవ అధ్యాయం పద్నాలుగో వచనములో, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి. మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి. ఈ కీడు అనేది మీలో ఉన్నంత కాలం అది ఏదో ఒక రోజు మిమ్మలను హతమార్చిద్ది. జాగ్రత్త. ఈ కీడు మీలో ఒక పాయిజన్ లాగా దాచబడిన విషం మీలో ఉంటుంది. ఆ కీడు ఒకరోజు మిమ్మలను చంపివేసిద్దని గుర్తించండి. అందుకే వాక్యం చెప్పుచున్నది, మీరు బ్రతుకున్నట్లు కీడు విడిచి మేలు వెదకుడి. అలాగు చేసిన ఎడల మీరు అనుకొను చొప్పున దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా మీకు తోడుగా నుండును. కీడును ద్వేషించి మేలును ప్రేమించుచు గుమ్మములలో న్యాయమును స్థిరపరచుడి. ఒకవేళ దేవుడును సైన్యములకు అధిపతి యెహోవా యోసేపు సంతతిలో శేషించిన వారి యందు కనికరించు, కనికరించు.
ఈరోజు మనము బ్రతుకున్నట్లు దేవుణ్ణి ఆశ్రయించుదాం. దేవుణ్ణి ఆశ్రయించుట వలన మనకు మేలు కలుగుతుంది. ఇదిగో మేలు పొందుచున్న మన జీవితంలో కీడు విడిచిపెట్టి మేలు వైపు మనసు పెట్టండి. మేలు చేయుట యందు విసుకక మేలు చేయుద్దాం. అందరి ఎడల మేలు చేస్తే దేవుడు మనలను జీవింప చేస్తాడని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన వినికిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you.